Hi friends, welcome back to Revathi's kitchen and vlogs. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇవాళ అయితే karnataka special recipe bisibelebath చేయాలనుకుంటున్నాను అండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే బిసిబెల్లే బాత్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నా. చూడండి, ఒక కప్పు రైస్, అలానే హాఫ్ కప్ కందిపప్పు, చింతపండు, అలానే ఒక క్యారెట్.
వస్తున్నాయి రావు. నెట్ బ్యా నెట్ బ్యాలెన్స్ అంతా కూడా రావాలి కదా.
మీతో ఏవి అవైలబుల్లో ఉంటే అవి తీసుకోవచ్చు.
వీడియోకి one point five G B two G B అయిపోతుంది అప్లోడ్ చేసేసరికి.
క్యారెట్, వంకాయ,
మరి
అలానే ఒక టమోటో, కొద్దిగా కొత్తిమీర అండి గార్నిష్ చేసుకోవడానికి, అలానే రెండు పచ్చిమిర్చి.
మీరు పోతే వస్తుంది మాట్లాడరా. మరి
ఈజీగా చేసుకోవచ్చు, పిల్లలు పెద్దలు అందరు ఇష్టంగా తింటారండి. చూడండి, ఫస్ట్ అయితే ఒక కుక్కర్ తీసుకొని అందులో బియ్యం, కందిబ్యాళ్ళు వేసి ఇవైతే కడిగేసుకోవాలి ఫస్ట్. చూడండి, ఇలా వాటర్లో కడిగేసుకోవాలి ఫస్ట్. చూడండి, ఇప్పుడు ఇదే గ్లాస్తో ఫైవ్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి.
ఓకే.
ఫైవ్ గ్లాసెస్ అయితే వాటర్ అయితే వేసేసాను. కొద్దిగా పసుపు,
ఎంత నడుస్తుంది అది?
తగినంత ఉప్పు. ఇప్పుడైతే ఇవి రైస్ నానబెట్టుకోవాలండి కొద్దిసేపు. కొద్దిగా చింతపండు అయితే నానేస్తాను. చిన్నగా అయితే కట్ చేసుకుందామండి ఫస్ట్. చూడండి, ఇప్పుడైతే ఫస్ట్ వెజిటేబుల్స్ ఇవన్నీ కట్ చేసి పెట్టుకోవాలి చిన్నగా. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ఈ బిసిబెల్లే బాత్ చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి.
ఏ కృష్ణ,
ఇలా చిన్నగా కట్ చేసుకోవాలండి వెజిటేబుల్స్. ఇప్పుడైతే వంకాయ అండి పొడువుగా కట్ చేసుకుంటున్నా. ఇంకా వంకాయ, బీన్స్ ఏవి ఉంటే అవి దాంట్లో. చూడండి, వంకాయ, ఒక ఆనియన్, ఒక టమాటో. కాళ్ళు వస్తున్నాయి, బాడీ పెయిన్స్ అన్నీ ఉన్నాయండి. అయినా చేయడం తప్పదు కదండి, పిల్లలు అందరూ ఉన్నారు కాబట్టి ఆడవాళ్ళకు మాత్రం రెస్ట్ దొరకదు. చూడండి, ఇలా చిన్నగా కట్ చేసుకున్న బఠానీ అయితే మర్చిపోయండి, ఇప్పుడైతే చూపిస్తున్నాను. చూడండి, ఇలా చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బియ్యం అయితే ఇందాక నానేసాం కదా, ఇప్పుడైతే కొద్దిగా నానింటండి. ఇప్పుడైతే ఈ ఒక టూ త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించు ఉడికించుకోవాలి. చూడండి, ముందుగా నానబెట్టుకున్న రైస్ కందిపప్పునైతే ఒక టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా చిన్న మంటపై ఉడికించుకోవాలండి. bisbelebaath చేసుకోవడానికి పౌడర్ అయితే కావాలి కదండి, అది ఇంట్లోనే సిద్ధం చేస్తున్నా నేనైతే. ఫస్ట్ అయితే ఇందులో ధనియాలు, కొద్దిగా మినపప్పు, శనగపప్పు, మెంతులు, అలానే చిన్న చెక్క, ఇవన్నీ వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడైతే ఇవన్నీ ఇలా ఫ్రై చేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. చూడండి, ఇవి ఫ్రై అయ్యాక మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఎండుమిర్చి ఉంటే ఇందులోనే ఎండుమిర్చి కూడా వేసేసుకోవచ్చు. నేనైతే కారం వేసేస్తున్నా అండి. చూడండి, ఇందులోనే వేసేస్తున్నా. కొద్దిగా కారం అయితే వేస్తున్నా. చూడండి, కారం అయితే వేసి మిక్సీ అయితే పట్టేస్తున్నా. చూడండి, bisbelebaath పౌడర్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఒక కళాయి అయితే పెట్టాను. స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఆయిల్ వేసానండి. ఫస్ట్ వేడెక్కాలి. చూడండి, ఇలా ఆయిల్ వేడెక్కాక జీలకర్ర జీలకర్ర ఆవాలు, అలానే కొద్దిగా బిర్యానీ ఆకు, అలానే పల్లీలండి కొద్దిగా కొన్ని అయితే వేసాను నేను. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక చూడండి, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేయాలి. కొద్దిగా ఉప్పు వేస్తే తొందరగా మగ్గుతుందండి. చూడండి, ఇలా ఫ్రై అయ్యాక ఇందులోనే ముందుగా కడిగి పెట్టుకున్న క్యారెట్, అలానే బఠానీ, బీన్స్, ఆలు, ఇంకా ఏవి ఉంటే అవి తీసుకోవచ్చండి. వెజిటేబుల్స్ ఇప్పుడు నాతో ఏమేమి ఉన్నాయో అవన్నీ తీసేసుకున్నాను. క్యారెట్, బఠానీ, వంకాయ. ఇప్పుడైతే ఇందులోనే వంకాయ, టమోటో అన్నీ వేసేస్తున్నాను. చూడండి, ఇలా మొత్తం మగ్గినాక ఇప్పుడు ఇందులో చింతపండు రసం, చూడండి చింతపండు రసం అయితే వేసుకోవాలి. ఈ చింతపండు రసం వేసాక ముందుగా రెడీ చేసుకున్న bisbelebaath పౌడర్ అండి ఇది. ఇది టూ స్పూన్స్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇది వేసి బాగా కలపాలి. ఇప్పుడు ఇందులోనే ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు పూర్తిగా వెజిటేబుల్స్ అనేవి ఉడుకుతాయండి ఇప్పుడు వాటర్లో. చూడండి, ఇంట్లో చేసిన మసాలాతోనే bisbelebaath చేస్తున్నాను. ఎలా ఉందో కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్న వారు లైక్ అయితే కొట్టండి. చూడండి చూడండి మసాలా మొత్తం పర్ఫెక్ట్గా ఉడికింది. చూడండి, రైస్ మొత్తం బాగా ఉడికింది మెత్తగా. చూడండి, చాలా వాటర్ వాటర్ జ్యూసీ జ్యూసీగా ఉంది. ఇప్పుడైతే ఇందులో కలుపుకోవడమే అండి. ఇంకెందుకు ఆలస్యం, చేసేద్దాం. చూడండి, Karnataka style bisibelebath ready.
చూడండి, మొత్తం దీన్ని ఇలా మిక్స్ చేసుకోవాలి ఇప్పుడు. వావ్, చూస్తుంటేనే నోరూరుతుందండి, ఎలా ఉంటుందో చూడండి. వాటర్ వాటర్ జ్యూసీ జ్యూసీ, అమ్మో యమ్మీ యమ్మీ టేస్ట్తో చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా. ఇక్కడికి రా.